జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం మెట్టుపల్లి పట్టణంలో అక్రమంగా అధిక వడ్డీలకు రుణాలు ఇస్తున్నారని పలువురు వడ్డీ వ్యాపారస్తుల ఇళ్లలో పోలీసులు సోదాలు నిర్వహించారు. ఈ సోదాల్లో పలువురు వడ్డీ వ్యాపారులు ఇళ్లలో పలు పత్రాలు, నగదు స్వాధీనపరుచుకున్నట్లు సమాచారం. పోలీసుల సోదాలతో వడ్డీ వ్యాపారుల్లో భయం మొదలైంది. అమాయక జనాల వద్ద అధిక వడ్డీ వసూలు చేస్తున్న వారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఈ సోదాలపై పేద ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సోదాలో పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఎంతగానో క్రైమ్ జరుగుతుంది, ఏం జరుగుతుంది? నా చిట్టిదే ఒకసారి చిట్టి దొరకంది ఇయ్యాలని నా చేతినాడు ముఖం కొట్టినట్టున్నా కానీ ఏ this is not correct.
ఎస్పీ ఆఫీస్కి పోయినాము, పోతే ఆల్రెడీ
నాదే ఒకసారి గొడవ పట్టుకుని సదాకర్ సార్ ఉన్నప్పుడు ఉంటుంది.
అన్న ఊగే ఊగే ఆయన కూడా తిక్కాలని పోయి
ఏం తిక్కలున్నా సెటు నేను ఉన్నా చెప్పు, సార్ ముంగటనే చెప్పు, మనం అవుతామంటే ఏమైంది ఏమన్నా అంటే ఎంతమందికి చిట్టి లేవని చెప్పి దొరుకుతలేదని చెప్పి పంపించలేవు సేటు, ఎందుకు అబద్ధాలు ఆడతావు?
స్టేషన్ ఉండేది, స్టేషన్ పిలిపించినావు కదా, అయిపోయింది కదా.
పిలిపిస్తే అయిపోతా అంటే దొరికినాక ఇస్తా అని చెప్తే సార్ ముంగట.
ఉంటే నాను పెడితే
ఇప్పుడు చిట్టి దొరుకుతా అది ఇది అని అంటే మళ్ళీ ఇంకా మోసపూరితంగా మాటలు మాట్లాడతావు. ఏమైంది అన్న పటేల్, మీరు మొత్తం కంప్లీట్ వేరే
మీరు అవసరం లేదు, ఎవరు
రవాణా చూసేది ఉందట అంతే, ఎందుకు రవాణా భయపడుతుంది? ఓ రవాణా దేనికి ఏమైంది, ఎందుకు భయపడుతుంది రవాణా? నీకేమవుతుంది? నీకేమవుతుంది? నువ్వెందుకు ఏం అవుతున్నావు? నీ బాడీ నీకు అవుతుంది.
చేస్తే వాళ్ళకి భయపడుతున్నాయి. నువ్వు అందులో యాడ్ అవుతావు. పోలీసులు పైసలు పిలిపిస్తే క్రిమినల్స్ కోఆపరేట్ చేసిన వాళ్ళకి నీ మీద కేసు.
చేదు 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 అందరం మొత్తం మంచిగా చేదురు కేసు చేయరు. మేము ఓనర్ల మాట్లాడుతున్నాం, వద్దన్నప్పుడు ఆగాలి కదా. లేకుంటే అంత ఎత్తుకపోరు సార్, స్టేషన్ లేరు, ఇంకా మళ్ళీ ఇక్కడ ఎందుకు సార్ స్టేషన్ ఎత్తుకపోరు సార్. ఇప్పుడు లైసెన్స్ ఉంటే మీరు భయపడేది ఉన్నది.
నీ మంచి చెప్తాను, నీ మంచి.
మంచిగా చెప్తే మీరు వదిలేమంటారు, కానీ బుక్స్ ఇమ్మంటారు. సార్ ఏమంటున్నాడు, బంగారం తీసుకపోతా అంటున్నాడు
మీ వాడికి చెప్పినప్ప, మీ వాడికి అన్ని చెప్పినాడు. మీ వాడిని అబ్బాయికి ఫోన్ చేసి అడుగు, ఇవన్నీ లెక్కలు ఉండే లెక్కలు చూసుకోమని చెప్పినాను.
సార్. ఆ సార్ని అడగండి, లెక్కలతో బంగారం అంతా ఇప్పుడు ఇప్పాలా?
మళ్ళీ నువ్వు మళ్ళీ అందరు వచ్చిన తర్వాత విలేకరుల ముందు మమ్మల్ని బదనాం చేయడానికి నువ్వు.
ఇప్పుడు బంగారం అంతా ఇప్పుడు వేయాలన్నా? అదిగా సారు, బంగారం అంతా ఒక్కొక్కటి ఇప్పుడు కూడా జోకావాలా మీకు? మీకేమో అథారిటీ ఉందో చెప్పండి.
అవునండి, అవునండి, నీకేం అధికారం విలేకరుల ముందు మమ్మల్ని బదనాం చేయడానికి జనాల ముందా?
ఎట్లిస్తాం మరి, ఎట్లిస్తాము? విలేకరులు కూడా బదనం కాదు. మీరు ఏమైనా లంకలు అయితే బదనం చేయండి, లంగలం అయితే బదనం చేయండి, తప్పేం లేదు, అన్ని బాగా చెప్తుంటాయి.
అది రాదు, మీ తప్పది. వాళ్ళకు కూడా తెలుసు, ఊళ్ళో ఉన్న వాళ్ళకు కూడా తెలుసు నువ్వేం చెప్తాను.
అవు సార్, ఇప్పుడు మీ స్టేషన్ మా రికార్డ్ లేదా?
ఊరికనే రాదు.
మా రికార్డ్ లేదా? ఏమైంది, ఏం కదా లేదా అన్నీ ఉంటాయి.
అందరికి తెలుసా, అనవసరంగా ఎందుకు మంచి సహకరిస్తే నీకు ఇంకా సహకరిస్తాను.
మరిగా సహకరిస్తే లైసెన్స్ మీరే రిపోర్ట్ పంపిండ్రు, మళ్ళీ మీరే ఇవాళ లైసెన్స్ అడుగుతున్నారు ఎట్లా?
వినప్పా, నువ్వు మాకు సహకరించు.
అవు సారు,
ఇగో ఇను, నువ్వు మాకు
సహకరిస్తే ఏం చేస్తున్నావు? అన్యాయం చేస్తున్నావు. సహకరించడం అన్యాయం చేస్తే ఈయన అన్యాయం చేస్తే ఈయనే చచ్చిపోతాం అంటున్నా. ఈయనే విషం వచ్చుకొని చచ్చిపోతాం అంటే కాదు. అన్యాయం చేస్తే ఈయనే చచ్చిపోతాం.
మీ మీద కేసు అయినప్పుడు అప్పుడు ఏమైనా గుర్తుందా?
చెయ్యండి. నా మీద కేసు అయితే సార్ అక్కడ మెమో ఇచ్చింది, అక్కడ ఎస్ఐకి మెమో ఇచ్చింది.
ఏం కాలేదు.
వాళ్ళకి లైసెన్స్ ఉండగా మీరు ఎట్లా కేసు చేసిందని చెప్పి, లైసెన్స్ ఉండదు ఎట్లా కేసు చేసిందని చెప్పి అంటున్నాను.
బతకనీయలేరు అప్పుడు. అందరు బతకనీయలేరు అప్పుడు.
మీ పని అడగాలి చెప్పు. అది కాదు, నా లైసెన్స్ ఉండదు కదా, ఎట్లా కేసు చేసావు?
దీంట్లో నాకు పేజీ
పాతది పాతది ఎట్లా చేసావు చెప్పండి. మీరు దానికి ఆధారం చెప్పండి మాకు.
కాదు, పేజీ వాడు ఎవడో పెడతా నాకు ఇంకా ఆన్లైన్ వీసాలు టైప్ చేసి ఆన్లైన్ వీసాలు
సార్ చూడండి, 8 లోపల అది అద్దట, అది అద్దట సార్ తీసుకుంటాడు సార్. చూడండి, 8
ఆన్లైన్ వీసాలు కంప్యూటర్ మీద తయారు చేసి ఆన్లైన్ వీసాలు అందరు ఆగమైంది.
చూడండి చూడండి
వాళ్ళు ఎక్కడో కేరళ పోయి పట్టుకొచ్చారు ఇట్లాంటివి మాకు.
చూడండి, 8 చూడండి.
అలా.
ఈయన చూపెట్టదు మళ్ళీ లోపలికి బంగారం.
ఎంత అన్యాయంగా.